దేశరక్షణ సమైక్యతకు గాంధీ నెహ్రూ కుటుంబాలు ఎల్లప్పుడూ కృషి చేశాయని, ఇందిరా రాజీవ్ గాంధీ తమ ప్రాణాలను సైతం అర్పించారని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ కొనియాడారు. ఆమె దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. భారతరత్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా స్థానిక జాంపేట వంతెన వద్దనున్న ఆమె విగ్రహానికి బాలేపల్లి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశానికి చేసిన సేవలను ప్రశంసించారు. గాంధీ నెహ్రూ కుటుంబాలను నేడు బీజేపీ ప్రభుత్వం దేశద్రోహులుగా చిత్రీకరించేందుకు కుట్రలు చేయటం దారుణమన్నారు. కాంగ్రెస్ అధికార ప్రతినిధి కొవ్వూరి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ముస్లింకి మంత్రి పదవి ఇస్తుంటే బీజేపీ అడ్డుకోవడానికి ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. సీనియర్ నాయకుడు బెజవాడ రంగారావు మాట్లాడుతూ మాజీ ప్రధాని వాజ్పేయి సైతం ఇందిరాగాంధీని ప్రశంసించారని అన్నారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, కాంగ్రెస్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, చామర్తి లీలావతి, పట్నాల శ్రీనివాస్, నల్లా వీర్రాజు, గట్టి నవతారకేష్, కాటం రవి, బత్తిన చంద్రబాబు, ఇజ్జరోతు సత్యనారాయణ, ఎల్ల మాచారయ్య, తాడి సూరిబాబు, బర్రే సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి మాజీ ప్రధాని శ్రీమతి భారతరత్న ఇందిరాగాంధీ గారి యొక్క నలభై ఒకటవ వర్ధంతి కార్యక్రమం. ఈ సందర్భంగా ముందుగా ఆ మహా నేతకు, ఆ మహా తల్లికి మా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పిస్తూ జోహార్లు చెప్తూ, ఆమె పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పంతొమ్మిదవ తారీఖున ప్రయాగరాజులో జన్మించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముప్పై ఒకటి అక్టోబర్న ఆమె యొక్క సొంత సెక్యూరిటీ గార్డుల చేతిలోనే దారుణంగా కాల్పుల్లో చంపబడ్డారు. అందుకు కారణం ఏంటంటే ఖలిస్తాన్ ఉద్యమాన్ని ఆవిడ వ్యతిరేకించి నా రక్తాన్ని దారిపోసైనా సరే ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచుతాను, ఈ దేశం సమైక్యంగా ఉండాలంటే నా రక్తమే అవసరమైతే నేను నా ప్రాణ ప్రాణాలను ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఆవిడ ఒక్కాణించి ఈ దేశ సమగ్రతకు ఆమె యొక్క ప్రాణాలను దారిపోవడం జరిగింది.
ఈ దేశంలో కేవలం ఇందిరా కుటుంబం, గాంధీ కుటుంబం మాత్రమే దేశ సమైక్యతను కాపాడగలదని చెప్పేసి ఈ రుజువులయ్యాయి. ఈరోజు నిన్న చూస్తే తెలంగాణలో ఒక ముస్లింకి, ఒక గొప్ప వ్యక్తికి మంత్రి స్థానంటే ఈ బీజేపీ ఈ రోజున దాన్ని ఖండిస్తా ఉంది, దాన్ని తీవ్ర చర్యగా పరిగణిస్తా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి అక్కడ డిమాండ్ చేస్తా ఉంది. అంటే ఈ దేశ సమగ్రతను, ఈ దేశ ఐక్యతను ఈ బీజేపీకి ఇష్టం లేదు. ఈ బీజేపీ ముస్లిం, మైనారిటీ, క్రిస్టియన్ ఇలా విభజించి వాళ్ళందరికీ ద్రోహం చేస్తా ఉంది. కేవలం ఒక మతతత్వంతో ముందుకెళ్ళి ఈ దేశ సమైక్యతను దెబ్బతీస్తా ఉంది. కేవలం గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ, రాహుల్ రాజీవ్ గాంధీ, అలానే ఈనాడు రాహుల్ గాంధీ మాత్రమే ఈ దేశ సమైక్యతను కాపాడగలరని చెప్పేసి జనాలు నమ్ముతా ఉన్నారు. దానికి తగ్గట్టుగా రానున్న రోజుల్లో ఈ బీజేపీకి బుద్ధి చెప్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.
జాతీయ ఉద్యమంలో కాడించి తండ్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారితో చిన్న వయసులోంచే.